యేసుప్రభు వారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. డెబ్బై నాలుగో కీర్తన. ఈ డెబ్బై నాలుగో కీర్తన ఆరంభంలో చాలా దుఃఖంతో, చాలా బాధతో ఆరంభమవుతా వచ్చింది. ఎందుకు అనంటే దేవుని ఆవరణం అంతా పాడైపోతా వచ్చింది. ఆ ఇలా ఆరంభమై చాలా వేదంతో ఉంటున్న ఈ కీర్తన పన్నెండవ వచనం దగ్గరకు వచ్చేటప్పటికి అకస్మాత్తుగా మారిపోతా వచ్చింది. ఈ పన్నెండవ వచనం నుంచి ఆయన దేవుడు లేక ఆ సృష్టికర్త, విమోచకుడు ఆ ని స్మరిస్తూ ఆయన కీర్తనగా దీన్ని ఆ రాస్తా వచ్చాడు. అయితే ఈ రెండిట్లో కూడా తన భయంకరమైన పరిస్థితి యొక్క వేదనలో నుంచి ఆయన ప్రభు వైపు మొరపెడతా, ప్రభు సహాయం చేయి అని మొరపెడతా ఉంటున్నాడు. కనుక ఆ వీటిలన్ని ఈ పరిస్థితులన్నింటిలో మనము ఒక కొత్త నిబంధన విశ్వాసిగా ఎలా చూడాలి, ఆ వాళ్ళకి జరిగిన పరిస్థితులు ఏంటో చూద్దాం. మొదటి వచనంలో మనం చూసినట్లయితే, ప్రభా నువ్వు మమ్మల్ని నిత్యము తృణీకరించేసావా ఏంటి? మేము నీ నీ ఆ నీ మంద యొక్క గొర్రెలం కదా, మమ్మల్ని నువ్వు కొన్నావు కదా. ఆ తర్వాత రెండవ వచనంలో అంటున్నాడు, ప్రభా నువ్వు గతంలో మమ్మల్ని కొన్నావు కదా, మమ్మల్ని ఈ రోజు ఈ పరిస్థితికి ఎందుకు వదిలేసావు అని అడుగుతా ఉంటున్నాడు. ఎందుకు వదిలేసాడంటే కారణం చాలా స్పష్టంగా ఉంది కదా. లేఖనాల్లో ప్రభు తన ప్రజలను వదిలిన ప్రతిసారి ముందు ప్రజలు తన ప్రభుని వదులుతా వచ్చారు. ప్రజలు ప్రభుని వదలకుండా ప్రభు ప్రజల్ని వదిలింది చాలా అరుదు. వారికి నేర్పించడానికి వదిలుంటాడే తప్ప బాహ్యంగా ప్రభు వదలక మునుపు ప్రజలే ప్రభుని వదిలేస్తా వచ్చారు. ఇది లేఖనాలన్నింటిలో మనము చూడొచ్చు. కనుక ఈయన అడుగుతా ఉంటున్న ప్రశ్నకి జవాబు, వారు ప్రభుని ముందు వదిలేస్తా వచ్చారు. ఆ తర్వాత ఆయన ఆ ఎక్కడైతే నీవు మమ్మల్ని విడిపిస్తా వచ్చావో, ఆ ఎక్కడైతే నీవు నివాసం చేస్తా వచ్చావో, ప్రభా నువ్వు ఒక్కసారి తిరిగి చూడు ప్రభా, ఆ స్థలాలన్నీ పాడైపోయాయి, ఆ స్థలములన్నీ ఆ పూర్తిగా శత్రువు నీ ఆవరణ మొత్తాన్ని నాశనం చేస్తా వచ్చాడు అని మూడో వచనంలో చెబుతా ఉంటున్నాడు. నాలుగో వచనంలో అంటున్నాడు, ఎక్కడైతే నీవు మమ్మల్ని కలుస్తా వచ్చావో, ఎక్కడైతే నీవు మాతో మాట్లాడుతూ వచ్చావో, నీ ఆజ్ఞలు ఎక్కడైతే జారీ చేస్తా వచ్చావో, మాకు ఎక్కడైతే దిశని చెబుతా వచ్చావో ప్రభా, ఆ ప్రాంతాలన్నీ శత్రువు తీసేసుకుంటా వచ్చాడు. కనుక మనం ప్రభుతో వ్యక్తిగతంగా రహస్య సంబంధం సరిగ్గా పెట్టుకోవడం చాలా అవసరం. ఎప్పుడైతే మన లోపల మన యథార్థ స్థితి ప్రభు ముందు చాలా చక్కగా ఉంటుందో, అప్పుడు ప్రభు మన బాహ్య స్థితిని కూడా సరిగ్గా చేసేవాడిగా ఉంటాడు. మన లోపల ఉంటున్న యథార్థ స్థితి అంటే ప్రభుతో మనం బాగలేకుండా, ప్రభుతో బాగున్నామా లేదా అంటే మన ఆచారాలు కాదు, మన అలవాట్లు కాదు, మన ప్రవర్తన కాదు, బయట ప్రజలకు కనిపించేది కాదు. ప్రభు ఆంతర్యాన్ని చూస్తాడు, యథార్థతని చూస్తాడు. ఆయన యథార్థతతో దీనత్వాన్ని చూస్తాడు.
లోతుల్లో లోతుల్లో గుండె యొక్క లోతుల్లో మనం దీనులంగా ఉంటున్నామా లేదా అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఆ దీనత్వాన్ని ఎప్పుడైతే మనం లోతుల్లో కోల్పోతామో మన జీవితాలు నిజంగా బాహ్యంగా కూలిపోయేదిగా ఉంటుంది. కనుక ప్రభు ఆంతర్యాన్ని చూసేవాడు. ఆయన కేవలం బయట చూసి ఆయన మోసపోయే దేవుడు కాదు, ఆయన వెక్కిరించబడే దేవుడు కాదు, ఆయన సమస్తం ఎరిగినవాడు. కనుక ఆంతర్య స్థితి మనం ఎప్పుడైతే పాడు చేసుకుంటామో దేవుడు బయట పాడైపోవడానికి అనుమతిస్తాడు. ఇది మందిరం విషయంలో జరుగుతా వచ్చింది. యిర్మీయా కాలంలో యిర్మీయా చాలా చక్కగా ఇదే చెప్తా వచ్చాడు, మీ హృదయాలు దేవునికి దూరంగా అయిపోయాయి, మీరు దేవుణ్ణి ఆజ్ఞల్ని ధిక్కరిస్తా ఉంటున్నాడు. ఒకరోజు దేవుడు ఒక సైన్యాన్ని పంపించబోతా ఉంటున్నాడు. హబక్కూకు కూడా ఇదే రాస్తా ఉంటాడు, ప్రభా ఈ దేశం ఇంత ఘోరంగా బలాత్కారానికి పాలైపోతుందంటే దేవుడు బయట నుంచి దేశాన్ని పంపించి ఆ ఆ ప్రాంతాన్ని పాడు చేస్తా వచ్చాడు. కనుక ఇది భౌతికంగా చరిత్రలో జరిగింది. ఆత్మీయంగా రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో మనం చూడొచ్చు, వాళ్ళు దేవుణ్ణి ఎరిగి ఉండి దేవునిగా గనపరచలేదు కనుక దేవుడు వాళ్ళని తుచ్చమైన అభిలాషలకి అప్పచెప్పేస్తా వచ్చాడు అని బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది. అంటే ఇంకో మాటలో చెప్పాలి అని అంటే, ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఎప్పుడైతే తన ఆంతర్యంలో సరిగ్గా ఉండడో, దేవునికి ఇవ్వవలసిన యథార్థమైన అర్హమైన దేవుని స్థానము ఇవ్వడో, దేవుడు ఆ వ్యక్తిని బాహ్యంగా పాడైపోవడానికి అప్పచెప్తాడు అనే దానికి లేఖనాల్లో కోకోలల సాదృశ్యాలు మనం చూడొచ్చు. కనుక మనం ఏదో బయట అలవాట్లని సరి చేసుకోవడం కంటే మన హృదయాన్ని సరి చేసుకోవడం చాలా ప్రాముఖ్యమైనది. అలవాట్లు మాత్రమే సరి చేసుకుంటే మనం మనిషి అభిప్రాయాన్ని లెక్క పెడుతున్నామని గుర్తుపెట్టుకోవాలి. కేవలం బయట ఆచారాల్ని మాత్రమే సరి చేసుకుంటున్నాము అని అంటే మనం స్వనీతిని ఆధారం చేసుకుంటున్నామని గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైతే యథార్థంగా బాగుంటామో అప్పుడు మాత్రమే దేవునితో బాగుంటున్నాము అనే విషయాన్ని మనం గ్రహించగలిగి ఉండాలి. అంతేకాకుండా వీళ్ళు ఆ ఆరో వచనంలో ఈ యొక్క దేవుని మందిరంలో ఉంటున్న ఆ చెక్క పని అంతట్లో వీళ్ళు గొడ్డలతో నరికేస్తా వచ్చారు. ఆ తర్వాత అంటారు ఏడవ వచనంలో కాల్చివేస్తా వచ్చారు, తుత్తి నేలగా చేసేస్తా వచ్చారు. దేవుడు నిర్మించిన తన ఆలయము, మందసము దేవుడిచ్చిన ప్రణాళికే, మందిరము దేవుడిచ్చిన ప్రణాళికే. మరి దేవుడిచ్చిన ఇది ఎందుకలా పాడు చేయడానికి అనుమతిస్తా వచ్చాడు అని అంటే, దేవుడికి మనిషి ముఖ్యం, దేవునికి మనస్సు ముఖ్యం, దేవునికి మనం ముఖ్యం. ఎప్పుడైతే ఆ దేశం దేవుణ్ణి వదిలేస్తాదో దేవుడు మందిరాన్ని పట్టించుకోడు. దేవుడు ఎప్పుడైతే ఆ దేవుణ్ణి మనం ఆంతర్యంలో వదిలేస్తామో దేవుడు మన పద్ధతిని లెక్క చేయడు. దేవుడితో మన మనస్సాక్షి సరిగ్గా ఉండదో దేవుడు మన బాహ్య అలవాట్లన్నీ పట్టించుకోడు, వాటిలన్నింటినీ పాడైపోవడానికి అప్పచెప్తాడు. దేవుడు కట్ దేవుడికి కావాల్సింది మన హృదయం. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆయన వచ్చింది మానవ హృదయం కట్టడానికి తప్ప ఏదో అలవాట్లు మార్చడానికో లేకపోతే ఏదో కొత్త విషయాలు నేర్పించడానికి ఆయన రాలేదు. ఆయన ప్రాథమికంగా వచ్చింది అని ఎందుకు అని అంటే మానవుని యొక్క హృదయాన్ని బాగు చేయడానికి ఆయన యేసుక్రీస్తు ప్రభువారు వస్తా వచ్చారు. అందుకనే యేసు ప్రభువారు కూడా తన పరిచర్య ఆరంభంలో ఒకసారి మందిరాన్ని శుద్ధి చేస్తా వచ్చారు. తన పరిచర్య అంతంలో కూడా మందిరాన్ని శుద్ధి చేస్తా వచ్చారు. అయితే ఈ రెండు శుద్ధీకరణలో మనం ఒక వ్యత్యాసాన్ని గమనించాలి. ఆయన మొదటిసారి ఆవరణాన్ని శుద్ధిపరిచినప్పుడు ఆయన అంటున్నాడు, మీరు నా దేవుని, లేకపోతే మీరు దేవుని మందిరాన్ని, ఆ దేవుని ఇంటిని ప్రార్థన ఇల్లు అని పిలువబడిన దేవుని ఇంటిని మీరు దొంగల గుహగా చేశారు. అంటే దాన్ని దేవుని ఇల్లుగా చూశాడు. ఆ తర్వాత మళ్ళీ చెడిపోయింది, మళ్ళీ పాడు చేశారు. ఇప్పుడు రెండోసారి ఎప్పుడైతే ఆ మందిరాన్ని బాగు చేస్తా వచ్చాడు, శుద్ధి చేస్తా వచ్చాడు, ఇప్పుడేమంటున్నాడు అని అంటే, మీ ఇల్లు నాశనానికి వలి వదిలివేయబడతా వచ్చింది. అంటే ఇంకో మాటలో మీ ఇల్లు అని చెప్తా ఉంటున్నాడు. దేవుడు ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన పరిస్థితి. అంతేకాకుండా లవొదికయ సంఘంలో కూడా మనం చూడొచ్చు, సంఘంలో ఉంటున్న ప్రభు ఇప్పుడు వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళ మొండి వైఖరికి అంటుకొని ఉన్నారో ప్రభు వాళ్ళని వదిలి బయటికి వెళ్ళిపోవడం మనం చూస్తా రావచ్చు. కనుక మన జీవితాల్లో మనం బహుగా జాగ్రత్త పడాలి. ఏదో బయట విషయాల్లో కాదు, మన ఆంతర్యాన్ని ప్రభు చూసేవాడు, మన హృదయాన్ని ప్రభు చూసేవాడు. ఏదైతే మనుషుల దృష్టికి ఘనమైనదో అది దేవుని దృష్టికి లెక్కలేదు అని లే అని యేసుప్రభు వారు చాలా స్పష్టంగా చెప్తా ఉంటున్నారు. మనుషుల దృష్టికి ఘనమైంది దేవుని దృష్టికి హేయమైనది. కనుక మనము లోపల బాగుండడం చాలా చాలా ప్రాముఖ్యమైనది. వాళ్ళు ఆ ఆ ప్రాంతంలో నాలుగవ వచనంలో వాళ్ళు దేవుడు వారిని కలిసి వారితో మాట్లాడే స్థలాల్లో వారి వారి ఆ యొక్క పథకాలని, వారి యొక్క బ్యానర్స్ ని, వాళ్ళ యొక్క స్టాండర్డ్స్ ని, వాళ్ళ యొక్క మట్టాల్ని పెట్టేస్తా వచ్చారు. ఇంకో మాటలో వాళ్ళ మాట ఆ స్థలంలో నెగ్గుతా వచ్చింది. ఆ తర్వాత తొమ్మిదవ వచనానికి వచ్చేటప్పటికి దేవుడు మాట్లాడడం మానేశాడు, ఆ ప్రవక్తల్ని పంపించడం మానేశాడు, సూచనలు ఇవ్వడం మానేస్తా వచ్చాడు. ఇదంతా ఎంతకాలం ఉంటుంది అని అంటే ఆ బైబిల్ చాలా చక్కగా చెప్తుంది. ఆ మలాఖీ గ్రంథం మూడో అధ్యాయం, మీరు నా యొద్దకు తిరిగి రండి, నేను మీ యొద్దకు తిరిగి వస్తాను. మానవుడు ఎంత దూరం వెళ్ళిపోయినా మనం ప్రభు దగ్గరికి తిరిగి వస్తే ఆయన ఎన్నడూ దూరం వెళ్ళిపోయేవాడు కాదు. ఈ రోజన్నా ఈ రోజన్నా వింటున్న ప్రియమైన ఆ స్నేహితుడా, నీ జీవితంలో దేవునికి దూరం వెళ్ళిపోయావా? ఇంకెంతకాలం ఇంత పాడైపోతావా అని అనుకుంటున్నావా? ఈ రోజు ప్రభు అంటున్నాడు, నా దగ్గరికి రా. ఎంతకాలం? దానికి దానికి జవాబు ఏంటంటే, నా యొద్దకు తిరిగిరా, నేను నీ యొద్దకు తిరిగి వస్తాను అని అంటున్నాడు. కనుక ఆయన యొద్దకు తిరిగి వచ్చేస్తే చాలు. నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా నీ పరిస్థితిని సరి చేసుకొని రానవసరం లేదు. ఆయన దగ్గరకు వస్తే ఆయన నీ కృపనిస్తాడు సరి చేసుకోవడానికి. కనుక లోపల నుంచి నువ్వేదో బాగు బాగైపోవాలి అని అనుకోవద్దు, కానీ నువ్వు ఆయన దగ్గరకు వచ్చి ఆయన సహాయాన్ని తీసుకో, ఆయన ఉందే బాగు చేయడానికి. పన్నెండు వచనంలో ఆయన రాస్తా ఉంటున్న ఈ కీర్తన ఆ ఈ యొక్క ఆ వాలకం పూర్తిగా మారిపోతా వచ్చింది. పన్నెండవ వచనంలో ఆయన, అయితే నీవే మా రాజు యుగ యుగాల నుంచి ప్రభా నీవు రక్షణ తీసుకొని వస్తావు. ఏమి రక్షణ అంటే, ఈ రక్షణ చాలా ప్రాముఖ్యమైన రక్షణ. దేవుడు మనకు అనుగ్రహిస్తున్న రక్షణ ఏదో ఒక కోనాకి, లేకపోతే ఉట్టి ఆత్మకి మాత్రమే, ఉట్టి మనసుకి మాత్రమే, లేకపోతే ఉట్టి ఒక కోణాలో ఒక పరిధిలో మాత్రమే కాదు. కానీ దేవుడు మనకు తీసుకొని వస్తున్న రక్షణ అది మన ఆత్మ ప్రాణ దేహములకు దేవుడు తీసుకొని వస్తున్న రక్షణ. మన డబ్బు మీద వెళ్తుంది, మన మన చూపు మీద వెళ్తుంది, మన మాట మీద వెళ్తుంది. దేవుడు ప్రతి దాన్ని ఏలేవాడిగా ఉంటున్నాడు. అందుకే ఆయన అన్నిటికీ ప్రభు, లేకపోతే ఆయన ఆయన ప్రభుత్వమే ఉండదు. ఆయన is God of all or God of none. ఆయన పూర్తిగానే వెళ్తాడు, లేకపోతే ఏలడం అన్న మానేసుకుంటాడు, కానీ ఆయన పాక్షికంగా ఏలే ఏలేవాడు కాదు. కనుక మనం రక్షించబడినప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి, దేవుడు ఉట్టి కడగలేదు కానీ దేవుడు మనల్ని కొన్నాడు అని గుర్తుపెట్టుకోవాలి. ఆయన ఎప్పుడైతే మనల్ని కొన్నాడో ఆయన మన మీద ఆయనకి పూర్తి హక్కు, మన మీద ఆయన ఆయనకి పూర్తి అధికారం ఉంది అనే సంగతిని మనం మర్చిపోకూడదు. పదమూడవ వచనం నుంచి ఆయన మొదలు పెడుతూ సృష్టి దగ్గరికి వెళ్ళిపోతా వచ్చాడు. పదమూడవ వచనంలో ఆయన విమోచన, ఐగుప్తు విమోచన గురించి మాట్లాడుతున్నాడు. ఆ తర్వాత ఆయన సృష్టి గురించి కూడా మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన దేవుడి గురించి కూడా మాట్లాడుతూ ఉంటున్నాడు. పదమూడవ వచనంలో ఐగుప్తు నుంచి ఎలా విడిపించాడు, పద్నాలుగో వచనంలో ఎట్లా వాళ్ళని ఆయన పోషిస్తా, ఎడారి మృగాలను ఎలా పోషిస్తా వచ్చాడు, పదిహేను వచనంలో ఆయన వీళ్ళకి ఎట్లా ఆ దాహానికి ఇస్తా వచ్చాడు, ఆ తర్వాత పదహారు పదిహేడు వచనాల్లో ఆయన ఎట్లా సృష్టిస్తా వచ్చాడు, ప్రతిదానికి పరిధి ఎట్లా పెడతా వచ్చాడు, ఆయన దినానికి దేవుడే రాత్రికి దేవుడే అనే సంగతులు వీటిలన్నింటినీ క్రోడీకరించి ఆయన రాస్తా ఉంటున్నాడు. ప్రభా, నీవే మా సృష్టికర్తవి, నీవే మా విమోచకుడివి, నీవే నీవే మా యొక్క ప్రభువి కూడా, కాబట్టి దయచేసి తిరిగి రా ప్రభా అని పిలుస్తాడు. ఎందుకు ఇంత ధీమాతో ఆయన ప్రార్థన చేస్తున్నాడు, ఎందుకు ప్రభుని ఆహ్వానించగలుగుతా ఉంటున్నాడు అని అంటే మూడు ప్రాముఖ్యమైన మాటలు ఈయన వాడుతా ఉంటున్నాడు. ఇరవై వచనంలో అంటున్నాడు, ప్రభా నీ నిబంధన అని అంటాడు. దాని తర్వాత ఇరవై ఒకటో వచనంలో ఆయన ఆ ప్రభా నీ నామము అని అంటాడు. ఆ తర్వాత ఇరవై రెండో వచనంలో నీ యొక్క కారణము అని అంటాడు. కాబట్టి ఈ మూడు చాలా ప్రాముఖ్యమైనవి. ప్రభా నీ నిబంధన, దేవుని నిబంధనని మనం ఆధారం చేసుకోవాలి. దేవుని నిబంధన అంటే ఆయన ఇచ్చిన మాట, మనం చేసిన మాట. కనుక అబ్రాహాంతో నిబంధన చేశాడు. అబ్రాహాం చేయవలసింది ఒకటి ఉంది, దేవుడు చేయవలసింది ఒకటి ఉంది. అబ్రాహాం చేయవలసింది చేశాడు, దేవుడు చేయవలసింది చేస్తున్నాడు. కనుక అదే అంటున్నాడు, ప్రభా ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకో నీ నిబంధన. రెండు, నీ పేరు జ్ఞాపకం చేసుకో. మూడు, ప్రభా నీ నీ యొక్క ఆ కారణాన్ని, అంటే నువ్వు మమ్మల్ని ఎందుకు తీసుకొని వచ్చావు, ఎందుకు కొన్నావు, ఆ కారణాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకో అని వచ్చినాడు. కనుక ఇలాంటి శ్రమల గుండా ఒక క్రైస్తవుడు ప్రయాణం చేసినప్పుడు ఒక క్రైస్తవుడు ఎలా ప్రతిస్పందించాలో రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, ఇరవై ఎనిమిదో వచనంలో మనం చూడొచ్చు. ఈ తాత్కాలికమైన శ్రమలు భవిష్యత్తులో రాని ఉంటున్న మహిమకి ఎన్నదగినవి కాదు అని రాస్తాడు. అంతేకాదు, ఈ శ్రమల గురించి రాస్తానంటాడు, సమస్తం సమకూడి మేలు కొరకే జరుగుతుంది. కనుక ఇశ్రాయేలీ పరిస్థితిలో వాళ్ళు తిరిగి రావడానికి, అయితే మనం కూడా తిరిగి రావడానికి, ఇశ్రాయేలు పరిస్థితుల్లో లోపల నుంచి బాగోడానికి, మనం కూడా లోపల నుంచి బాగోడానికి, ఇశ్రాయేలు పరిస్థితి ఆయన కడపటి మందిరం యొక్క మహిమని పెంచడానికి మనం కూడా ఈ తాత్కాలికమైన శ్రమల్లో యేసులాగా మారడానికి. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, మా జీవిత యాత్రలో దేవా నీవు మాతో ఉంటే చాలు, మేము ఆంతర్య జీవితాన్ని బాగా కాపాడుకోవడానికి కృపను అనుగ్రహించి మాకు నడిపిస్తున్నామని. దేవా, నువ్వు సృష్టికర్తవని, నీ సార్వభౌముడు అని, మేము మా రక్షకుడు అనే సంగతి ఎరిగి జీవించే కృపను అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.